తాండూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణ బసప్ప కుమారుడు అఖిలేష్ జన్మదినము పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా యాలాల మండలం దౌలాపూర్ గ్రామ రక్తమైసమ్మ దేవాలయంలో తాండూర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆలయానికి రెండు సిమెంట్ బెంచీలు, మూడు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా శరణ బసప్ప మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ద్వారా ప్రజలకు విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. అదేవిధంగా దౌలపూర్ సర్పంచ్ పటోళ్ల విజయ నిర్మల శ్రీనివాస్ యాదవ్, తిమ్మాపల్లి సర్పంచ్ అమర్నాథ్ రెడ్డి, దూప్చర్ల సర్పంచ్ మల్లారెడ్డిలను ఘనంగా సన్మానించారు.
నూతనంగా ఎన్నుకున్న సర్పంచ్లకు ఈరోజు సన్మానం కొద్దిగా చేస్తున్నాము లయన్స్ క్లబ్ తరఫు నుంచి. దండలు. నెక్స్ట్ కుమాయపల్లి సర్పంచ్.
వీరన్న వీరన్న వీరన్న
నెక్స్ట్
వీరన్న ఒక్కటేనా? వీరన్న బండి మీద ఉంటాను.
నెక్స్ట్ మా లయన్స్ క్లబ్లో సన్మానం మన డీసీ గారు, మన దామోదర్ గారితో సన్మానం.
ఫోన్ పే చెప్తా.
రా మామ, అటు. శ్రీనివాస్ గారు.